ఆయన నడ నడిచినటువంటి నడవడికను చూసి ఆయనను తప్పుగా అర్థం చేసుకున్నారు. కానీ ఆయనను ఆయన చెప్పినటువంటి జ్ఞానము, అదేవిధంగా ఆయన నడిచినటువంటి ప్రవర్తన రెండు సరైనవని తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారానే జ్ఞాన మార్గంలోకి వెళ్తున్నారు. ఆయన ప్రవర్తనను అర్థం చేసుకోకుండా జ్ఞానాన్ని మాత్రం గొప్పగా చెప్పుకుంటే ఆయన నుంచి దూరంగా అయిపోయి వాళ్ళు మాయలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి రెండిటికి ఆయనే ద్వారంగా ఉన్నాడు, మార్గంగా ఉన్నాడు అని చెప్పి తెలుస్తుంది మనకు. సో ఇక్కడ చూస్తే కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడంటే, శ్రేష్ఠుడు ఏది ఆచరించునో దానిని ఇతరులు ఆచరింతురు, ఆయన ఏ ప్రమాణమును చూపునో దాన్ని ఇతరులు అనుసరింతురు అని చెప్పాడు. అదేవిధంగా నేను పనులు చేయకపోతే మా జనులందరూ మార్గము తప్పిపోతారు, కాబట్టి నేను పనులు చేయాలని చెప్పాడు. నాకు పనులు చేయాల్సిన అవసరమే లేదని చెప్పాడు. కానీ అదేవిధంగా నాకు తామరాకు నీరు అంటున్నట్లు నాకు ఏ కర్మలు అంటవు, అయినా నేను మీ కొరకు పనులు చేసి చూపాల్సి వస్తుంది, కాబట్టే శరీరం ధరించి నేను భూమి మీదకి వస్తున్నా, వచ్చినప్పటికీ నన్ను అర్థం చేసుకోలేక ఈ మూడు నన్ను అవమానిస్తారని చెప్పారు. సో వచ్చి ఎప్పుడు వస్తానని చెప్పాడు ఆయన భగవద్గీతలో, ఎప్పుడెప్పుడు ధర్మమునకు ముప్పు కలిగి పృథివియందు అధర్మంబు వృద్ధి జందు, అప్పుడప్పుడు నే భూమి నవతరింతు నన్ను నీ సృజించుకొని అని చెప్పాడు. అంటే ఎప్పుడైతే ధర్మాలకు గ్లాని ఏర్పడి అధర్మాలు చెలరేగుచున్నావో అప్పుడు ఆయనను తాను తయారు చేసుకొని భూమి మీదకి వస్తున్నా అంటున్నాడు. వచ్చి ఏం చేస్తా అంటున్నాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటున్నాడు. అంటే సాధు జనుల నెల్ల సంరక్షణము జేయ దుష్టజనుల బట్టి ద్రుంచి వైవా సకల ధర్మములను సంస్థాపనమునర్ప యుగ యుగంబునందు నేనుద్భవింతు అంటున్నాడు. అంటే ఈ భూమి మీద మనుషులకు ఎవరికి ఆయన ధర్మాలు జ్ఞానం తెలియదు. కాబట్టి జ్ఞానం తెలిసి ధర్మాలు చెప్పేవాడు ఎవరంటే ఆయననే. కాబట్టి ఒక శరీరం ధరించి భూమి మీదకి వచ్చి జ్ఞానం చెప్తున్నాడు. ఆ విధంగా తెలియజేసినటువంటి జన్మ ఏదైతే ఉందో అదే మనకు శ్రీకృష్ణాష్టమి అన్నమాట. ఆయన వచ్చినటువంటి ఆ జన్మను పురస్కరించుకొని మనం ఈ విధంగా ఆ కృష్ణాష్టమిని జరుపుకొని ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క విశిష్టతను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీకృష్ణాష్టమి అనేది వీధి పండగ. ఆయన ఎందుకు భూమి మీదకి వచ్చాడు, ఆయన ఏం చేశాడు అనేటువంటి విధానాన్ని మనం తెలుసుకొని ఆ మార్గంలో మనము పయనించినప్పుడే మోక్ష మార్గం వైపు ప్రయాణిస్తామని చెప్పి మనకు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు తెలియజేయడం జరిగింది. మనకు గ్రంథాలు రాయడం జరిగింది స్వామివారు, వంద గ్రంథాలు. ఈ విధంగా గ్రంథాలు చదివి అందులో ఉన్నటువంటి జ్ఞానం తెలుసుకొని మనం మోక్ష మార్గం వైపు పయనించాలని కోరుకుంటూ నమస్కారం.